Rangareddy జిల్లా ఎల్బీ నగర్, ఎన్టీఆర్ నగర్, సాయిబాబా నగర్ మాది. కార్పొరేటర్ ధీరాజ్ రెడ్డి. మా దగ్గర నేను బాధపడుతున్న సమస్యలను మేము తెలియజేస్తున్నాం ప్రజావాణి. మా అమ్మకు రెండు మొక్క
ఇంతకుముందు ఎప్పుడు పెట్టారు ప్రజావాణి? ఎప్పుడైనా పెట్టుకురా? దరఖాస్తు చేసుకురా?
ఇంత ముందుకు ప్రజావాణి పెట్టలేదు. మా ఇక్కడ వచ్చినా కానీ మాకు ఎవరి దగ్గర రానియలేదు. మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
ఇంతకుముందు మొత్తం కంచనే ఉంటుండే, ఇంకేట దగ్గర రానిస్తున్నారు.
కంచె ఉంటుండే, ఎవరి దగ్గర రానియలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ప్రజావాణికి అందరికీ సవలత్ బాగుంది. లోపలికి వెళ్ళి మా బాధలు చెప్పుకున్నాం. మా అమ్మాయి రెండు ముఖాలు అరిగిపోయినాయి, ఎన్నుపూస బొక్క నరం మొత్తం ఒత్తుతుంది. దానివల్ల మేము హాస్పిటల్కి తీసుకెళ్ళినాము. ఆరోగ్యశ్రీ మీద కూడా చూపించాము, కానీ ఆరోగ్యశ్రీ నడవదని చెప్పిండ్రు. కామినేని హాస్పిటల్, సాయి సంజీవన్, లిమ్స్ హాస్పిటల్ కొండపోయినా ఏ హాస్పిటల్ అయినా ఆరోగ్యశ్రీ నడవదన్నారు. 4,50,000 అడిగారు. గత 3 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. నా దగ్గర ఆర్థిక సాయం అందజేయాలని మేము కోరుతున్నాం.
లోపల ఎలా ఉంది స్వీకరించినప్పుడు ఎలా చూసుకుంటున్నారు?
బాగా చూసుకుంటున్నారు లోపల అందరూ బాగా. మా అమ్మ బాధలు చెప్పుకుందామని వచ్చాము. మా అమ్మ మీకు సీఎం రిలీఫ్ ఫండ్ పెడతామనుకున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ మీకు చేస్తామని చెప్పారు.
ఏమంటారు మొత్తానికి?
మా అమ్మకు ఆరోగ్యశ్రీ మీద కూడా కాదని చెప్పారు. మీ రేవంత్ రెడ్డి అన్నకు మేము నమస్కారం చేసి చెప్తున్నాం. మా అమ్మను మేము ఆపరేషన్ చేసి పెట్టొచ్చా, అప్లికేషన్ ఇచ్చొచ్చు.
లోపల పెట్టేసినావు ఆర్జీ
గత 6 ఏళ్ల కింద టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా డబల్ బెడ్రూమ్ కానీ దళిత బంధు కానీ అప్లికేషన్ పెట్టుకున్నా. నేను ఒక హ్యాండిక్యాప్ని, నాకు ఇప్పటిదాకా ఎలాంటి స్కీమ్ రాలేదు, ఎలాంటి ఏ స్కీమ్ రాలేదు ప్రభుత్వం నుంచి. ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఏదన్నా సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
సార్ నా పేరు జాక్లిన్ సార్, హైదరాబాద్ నుంచి వచ్చిన సార్. అండ్ ఇక్కడ Revanth Reddy sir Friday available ఉంటారు అన్నందుకు నేను వచ్చిన సార్ ఇక్కడికి. అండ్ నా జాబ్ the application సార్ రేవంత్ చాలా డిస్కరేజ్ సార్.
ఉన్నారా మరి?
చాలామంది రేవంత్ రెడ్డి సార్ని డైరెక్ట్ కలవచ్చు అని అన్నారు. సో ఇక్కడికి వచ్చినాక అప్లికేషన్ ఇచ్చేసి మేము కాల్ చేస్తామని అంటారు. సో చాలామంది నా ఎంబడి 50 మెంబర్స్ వచ్చారు సార్. చాలామంది డిస్కరేజ్ సార్, ఎక్కడెక్కడ ఊర్ల నుంచి లైన్ కట్టుకొని వస్తారు సార్ని కలవనికి. సో వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అవుతారు సార్. సార్ కలవచ్చు, 1 దాకా పర్మిషన్ ఉంది అన్నారు. బట్ ఇక్కడ వచ్చినాక వాళ్ళ అప్లికేషన్ తీసుకున్నాక వాళ్ళు అంతా లాంగ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళారు సార్. సో నేను రేవంత్ రెడ్డి సార్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి ఫ్యామిలీకి సార్ ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలా. సో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయని నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. ఎందుకంటే సార్ చాలామంది జాబ్స్ ఉన్న వాళ్ళకు ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంది, ఇండ్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇండ్లు ఉన్నాయి, లేని వాళ్ళకు అసలు ఏమీ లేవు సార్. సో ప్రతి ఒక్కటి గమనించాలని నేను కోరుతున్నా సార్. రేవంత్ రెడ్డి సార్ ఈ ఛానల్ గిట్ట మీరు చూస్తే ప్లీజ్ నా రిక్వెస్ట్ సార్, ప్రతి ఒక్కళ్ళకి గవర్నమెంట్ జాబ్ ప్రొవైడ్ చేయండి. అండ్ చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అప్లై చేసిర్రు సార్, వాళ్ళకు కూడా ఇంకా అవైలబుల్ లేదు సార్. కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుతున్నా సార్. ఎందుకంటే చాలామంది చాలా డిస్కరేజ్మెంట్ ఉన్నారు సార్. నేను వాళ్ళ తరఫు నుంచి నేను మాట్లాడుతున్నా సార్. ప్రతి ఒక్కళ్ళకి మీరు న్యాయం చేయాలా. 10 years నుంచి we are waiting for this sir. This is my humble request sir. Please do me favour Revanth Reddy sir.